సరే సరే, ఇప్పుడు మనము
టీచర్.
కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు, జరుగు. ఏ సాత్విక్, సాత్విక్, ఇక్కడ పెద్దది చిన్నది చూపిద్దురా నాకు. సరే,
పెద్దది, చిన్నది, పెద్దది, చిన్నది, పెద్దది.
సరే, కొంచెం వెనక్కి మంచిగా కూర్చొని, మంచిగా కూర్చోమన్నా కదా. ఏమైరా నువ్వెందుకే అది ఎట్లా పెట్టి పిల్లల్ని ప్రాణం తీస్తావు? వదిలేసుకొని చూస్తే. సరే, మీకు పెద్దది చిన్నది సంభాషణ. ఇప్పుడు మనం ఏంది సంభాషణలో కొన్ని అంశాల గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనము ఏం చెప్పుకుందాము? పూర్వగణిత భావనలు.
పూర్వగణిత భావనలు.
పూర్వగణిత భావనలు దాంట్లో మనము దేనికి సంబంధించినవి చెప్పుకుంటున్నాము? పెద్దది, చిన్నది.
పెద్దది, చిన్నది.
ఇప్పుడు గుండు నువ్వు లేవు, నువ్వు లేవురా. ఇందులో ఎవరు పెద్దగా ఉన్నారు, ఎవరు చిన్నగా ఉన్నారు?
చిన్నవ,
ధన్వీరు, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
పెద్దవ.
దాన్ని ఏమన్నాము? పూర్వ గణిత భావనలు. కూసో ఇక. నువ్వు లేవురా, నువ్వు లేవమ్మా. ఇందులో ఎవరు పెద్దగా ఉన్నారు, ఎవరు చిన్నగా ఉన్నారు? దీపక, నువ్వా? సరే, పెద్దది చిన్నది.
పెద్దది, చిన్నది.
కూర్చోండి. ఇప్పుడు సాత్విక్, నువ్వు లేవు. సాత్విక్, సాత్విక్ స్టాండ్ అప్. సాత్విక్, నువ్వు లేవమ్మా. హైమన్, నువ్వు లేవురా. ఇందులో పెద్దగా చిన్నగా ఎవరున్నారు? ఇద్దరు సమానంగానే ఉన్నారు కదా. సరే, పెద్దది చిన్నది.
పెద్దది, చిన్నది.
కూర్చో. ఆడ పెద్ద బంతి చిన్న బంతి తీసుకురాపో.
వాళ్ళిద్దరు ఒకటే కలర్ అంటారు. ఇద్దరు ఐడియా.
పెద్దది, చిన్నది.
ఇక్కడ చూడండి, ఇది
చిన్నది, పెద్దది, పెద్దది, చిన్నది, పెద్దది,
ఇది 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 ఇది
చిన్నది, చిన్నది, పెద్దది, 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 చిన్నది, చిన్నది,
ఇది ఇది ఇది. వెరీ గుడ్. ఇప్పుడు ధన్వీర్ని అడుగుదాం. ధన్వీర్, ఇది
పెద్దది, పెద్దది, చిన్నది, చిన్నది, పెద్దది, పెద్దది, చిన్నది, చిన్నది,
ఇది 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 ఇది
చిన్నది, పెద్దది, చిన్నది, చిన్నది, పెద్దది.
ఇది ఇది ఇది. వెరీ గుడ్. కింద కూర్చో. క్లాప్స్ కొట్టండి.
తన్వికి. అబ్బా నువ్వు లేవు.
పెద్ద చిన్న పెద్ద చిన్న చిన్న పెద్ద చిన్న పెద్ద
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. నువ్వు లేవేమన్. ఇది
పెద్దది చిన్న
ఏంటిది?
పెద్దది పెద్దది చిన్నది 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 పెద్దది పెద్దది.
ఇది ఏంటిది? ఇది కూర్చోండి, క్లాస్ కొట్టండి. నువ్వు లేవు సాకి, నువ్వు లేవు, నువ్వు లేవు బిడ్డ. దీపక్ నువ్వు లేవురా, రా కూర్చో.
చాలు చాలు.
ఇది ఇది
పెద్దది పెద్దది చిన్నది చిన్నది పెద్దది పెద్దది చిన్నది చిన్నది పెద్దది చిన్నది చిన్నది పెద్దది పెద్దది చిన్నది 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 పెద్దది చిన్నది పెద్దది చిన్నది పెద్దది పెద్దది చిన్నది చిన్నది చిన్నది.
ఎంతరా? పెద్దది.
పెద్దది
కూర్చోండి, వెరీ గుడ్. నువ్వు లేవమ్మా.
పెద్దది చిన్నది పెద్దది చిన్నది పెద్దది చిన్నది
ఇది
పెద్దది చిన్నది పెద్దది చిన్నది పెద్దది చిన్నది పెద్దది చిన్నది చిన్నది.
చిన్నది. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. నువ్వు లేవు సాత్విక్, లిటిల్ వసుదా సుధం లేవు నాన్న, లేవు. ఏంది నాన్న ఇది?
పెద్దది చిన్నది
ఇది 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 నువ్వు చెప్పకుండా.
పెద్దది చిన్నది పెద్దది చిన్నది
ఇదేంది?
చిన్నది
పెద్దది, చిన్నది.
చిన్నది.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరికి. మరి పెద్దది చిన్నది భావనలు. పెద్దదంటే ఎట్లుంటది, చిన్నదంటే ఎట్లుంటది? ఇది పెద్దగా ఉంది అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే దీనికన్నా ఇది పెద్దగా అనిపిస్తుంది కదా.
ఇగో పెద్ద ఇంత చిన్నది కింద పెద్దది ఇంత చిన్నది ఇంత.
పెద్దది చిన్నది
చిన్నది చిన్ని చిన్ని పాప చిన్నారి పాప చిన్ని చిన్ని కళ్ళు
అట్లా అన్నమాట. పెద్దది చిన్నది.
చిన్ని చిన్ని
పెద్ద, ఇది చూడండి, పెద్ద బంతి చిన్న బంతి, పెద్ద బంతి,
పెద్ద బంతి చిన్న బంతి
పెద్ద బంతి,
పెద్ద బంతి
చిన్న బంతి.
చిన్న
బంతి అని మనము మాటలతో చెప్పాలి. ఇది పెద్దగా ఉంది, ఇది పెద్ద బంతి, ఇది చిన్నగా ఉంది, ఇది చిన్న బంతి అని చెప్పాలి. ఏమని చెప్పాలి?
చిన్నది
పెద్దగా ఉంది, ఇది పెద్దది బంతి. ఎట్లాంటి బంతి ఇది?
పెద్ద
పెద్ద బంతి. ఇది చిన్న బంతి.
చిన్న
అయితే వివిధ రకాల వస్తువులను తీసుకొచ్చి టీచరు అడిగిన వస్తువులతో ఏది పెద్దది ఏది చిన్నదో గుర్తించమని చెప్పాలి. మీ ఒక దగ్గర వేసిన పెద్ద చిన్న బాల్స్, రాళ్ళు, ఆకులు పిల్లలు గుర్తించి పెద్ద చిన్న చెప్పగలగడం చెప్పాలి. ఇది పెద్ద చిన్న అని చెప్తున్నారు కదా, మీరు చెప్తున్నారా?
టీచర్ కావాలి టీచర్. టీచర్ గేమ్ కావాలి.
పొట్టిది పొడుగుది, పొట్టిది పొడుగుది అంటే ఎవరు? స్టాండప్.
Stand up.
ఆగు, మీరందరు స్టాండప్ కాదు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు లేవు. ఇప్పుడు పొట్టి పొడుగు తెలవాలంటే నువ్వు స్టాండప్. ఈమె ఎట్లా ఉంది? పొట్టిగా.
గట్టిగా.
ఈయన ఎట్లుండు?
మరు పడువ.
పొడవుగా. పొట్టిగా, పొట్టిగా, పొడవుగా.
గట్టిగా. పడువ.
పొట్టి పొడవు, పొట్టి పొడవు.
పట్టి. పడువు. పట్టి. పడువు.
ఎట్లా? ఎవరు? నువ్వు ఎట్లున్నావు గుండు?
పట్టు.
పొట్టి. నువ్వు ఎట్లున్నావు? పొడుగు. పొట్టి పొడుగు.
పట్టి. పడువు.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం? పొట్టి పొడవు గురించి కూడా పొడవులో తేడాలు ఉన్న రెండు మొక్కలు. ఇప్పుడు పొడుగున్న చెట్లు, పొట్టిగున్న మొక్కలు, ఇవన్నిటి గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. ఆధార్ కార్డు తెచ్చిండ్రా అమ్మా?
మొన్న లింక్ అయిందా?
నాకేం తెలుసు.
హాయ్. అది ఆ రోజు ఇంకి స్కూల్కి వెళ్ళి తీసుకుపోయినానా, అదే రోజు లింక్ చేసిన మాడోయ్.
అది ఈయనది ఆధార్ కార్డు వచ్చిందా?
ఏంది రాలేదు, వాళ్ళ డాడీ ఫోన్కి లింక్ చేస్తున్నా.
మరి ఈయనప్పుడు ఆధార్ కార్డు తీస్తారు.
ఇది తీయలే. వాళ్ళ డాడీ ఏం చేసిండంటే పోయిండు, Aadhaar card phone number link చేసిండు, వచ్చిండు.
మరి ఆధార్ కార్డు పిల్లల పేరు మీద ఫొటోస్ వచ్చినాయి. డైలీ వాళ్ళకి ఫోటో తీసి ఫుడ్ వస్తుంది. ఫోటో తీస్తేనే వాళ్ళకి ఫుడ్ వస్తుందంట. డైలీ ఫోటో వాళ్ళకి.
ఆ, అవునా?
ఇప్పుడు ఆధార్ కార్డు లేని వాళ్ళకు ఏం లేదు. అదేమో వాళ్ళు ఇప్పటి వరకేమో తల్లిదో తండ్రిదో ఫోటో క్యాప్సల్ తీయమని చెప్పిండ్రు.
ఆ,
ఇప్పుడు ఏం అడుగుతున్నారంటే ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రతి ఒక్క పిల్లాడికి ఫోటో తీసి అప్డేట్ చేయాలి అని చెప్తున్నారు.
ఆ.
ప్రతిరోజు వీళ్ళకి ఫోటో, వీళ్ళకు గర్భిణీలకు కంపల్సరీగా ఫోటో తీస్తేనే వాళ్ళకి ఫుడ్. అందుకే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకే ఫోటో వస్తుంది.
అట్లా నేను మొన్నటి నుంచి వస్తామన్నా, టైం దొరకక గుర్తు.
అదే ఆధార్ కార్డు తట్టపల్లిలో పోయి ఆయన కూడా మొన్న మరి వాడిని ఎందుకు దొరకపోయినరు? ఆధార్ కార్డు వాడిని అప్డేట్ చేస్తారు ఎందుకు?
అదే మేము మా అడవిల దగ్గరికి పోయినాం. అట్లే పోయేటప్పుడు ఆడ ఫోన్ నెంబర్ లింక్ చేసి పోయినాం.
ఆధార్ కార్డు వాడికి చేపిస్తున్నారేమో అనుకున్నా నేను.
టీచర్ పడుకో. అవునా?
చెప్తే.
తోలుకురావాలా బావను?
తోలుకురావాలి తిరుపతి.
తోలుకురావాలి.
జాగ్రత్త.
ఓ.